Hi friends, welcome to my channel. మొదటిగా మన ఛానల్ చూస్తున్న వారైతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హరిహర వీరమల్లు సినిమా గురించి మాట్లాడుకుందాం. Harihara Veeramallu సినిమా రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తోంది. మొదటి రోజు ఏకంగా 70 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని రాబట్టింది ఈ సినిమా. అయితే ఈ సినిమాకు ఈ సోమవారం నుండి ప్రశ్న ఎదురైంది. అదేంటంటే ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సినిమాకు టికెట్ ధరలు పెంచుకోవచ్చు అని తాత్కాలికంగా అనుమతించింది. అయితే ఈ సినిమా భారీ టికెట్ ధరల వల్ల ప్రేక్షకులు థియేటర్స్ వైపు రావడానికి మొగ్గు చూపడం లేదని విమర్శలు ఎదురవుతున్నాయి. అందుకే ఈ రోజు నుండి హరిహర వీరమల్లు సినిమాకి టికెట్ ధరలు తగ్గుతున్నాయని సమాచారం. మరిన్ని వివరాలు చూద్దాం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన Harihara Veeramallu సినిమా యావరేజ్ టాక్తో థియేటర్లో సందడి చేస్తోంది. ప్రీమియర్ షోలతోనే భారీగా కలెక్షన్స్ రాబట్టిన ఈ చిత్రం అన్ని కలుపుకుని తొలి రోజు ఏకంగా 70 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. ఇది పవన్ కళ్యాణ్ కెరియర్లో హైయెస్ట్ ఫస్ట్ డే కలెక్షన్స్ రావడం విశేషం. తొలి రోజు కంటే 2-3 రోజుల్లో చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ఫస్ట్ డే 34 కోట్ల నెట్ వసూలు చేయగా, సెకండ్ డే 8 కోట్లు, మూడవ రోజు 9.86 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా 127 నుండి 130 కోట్ల షేర్, 250 నుండి 260 కోట్ల గ్రాస్ వసూలు చేస్తే హిట్ ఖాతాలోనికి వెళ్తుంది. అయితే హరిహర వీరమల్లు కలెక్షన్స్కి సంబంధించి నిర్మాతలు ఎలాంటి పోస్టర్లు వేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి తొలి వీకెండ్ పూర్తి చేసుకున్న హరిహర వీరమల్లు అసలు సిసలైన పరీక్షల్లోకి ఎంటర్ అవుతోంది. సోమవారం నుంచి ఈ చిత్రం రన్ అయ్యే పరిస్థితిని బట్టి హిట్టా ఫట్టా అన్నది డిసైడ్ కానుంది. మరోవైపు ఈ చిత్రానికి సంబంధించి పెంచిన టికెట్ ధరలు సోమవారం నుంచి తగ్గనున్నాయి. సినిమా విడుదల సందర్భంగా సింగిల్ స్క్రీన్స్, మల్టీప్లెక్స్లతో థియేటర్ రేట్లు పెంచుకునేందుకు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. అటు ప్రీమియర్ షోలకి సైతం టికెట్ ధరలు భారీగా పెంచేశారు. అయితే టికెట్ ధరలు ఎక్కువ ఉండటం వల్ల ప్రేక్షకులు థియేటర్లకి రావడం లేదని తగ్గించాలని పవన్ ఫ్యాన్స్ కూడా డిమాండ్ చేస్తున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.